భగవద్బంధువులారా, ఈ సంవత్సరం చాలా మందికి కార్తీక మాసంలో చివరి రోజైనటువంటి పోలిస్వర్గం పోలిపాడ్యమి ఎప్పుడు చెయ్యాలి అనేటువంటి సందేహం అందరికీ ఉత్పన్నమవుతూ ఉంది. ఎందుకు ఈ సందేహం ఉత్పన్నమైంది అంటే, బుధవారం రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకి చతుర్దశి వెళ్ళి అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఆ అమావాస్య తిథి ప్రారంభమయ్యి మరలా గురువారం ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు అమావాస్య తిథి ఉన్నది. అయితే పోలిస్వర్గం ఎప్పుడు చెయ్యాలి అంటే శాస్త్ర ప్రమాణంగా పంచాంగాల ఆధారంగా గురువారం తెల్లవారుజామున అనగా శుక్రవారం ఉదయాన్నే పోలిస్వర్గాన్ని ఆచరించాలి. అలా ఈ పోలిస్వర్గాన్ని అరటి డొప్పల్లో దీపాలు పెట్టి ఎప్పుడు వదిలితే ఆ సమయం ఏమిటి అనే చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సుమారు నాలుగు గంటల దగ్గర నుంచి ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల లోపల ఈ పోలిస్వర్గాన్ని ఆచరిస్తే చాలా విశేషము.